Hi friends, welcome to AS Times. Friends, రేపు వీరందరి ఖాతాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులనైతే విడుదల చేస్తున్నారండి. సో వీరందరి ఖాతాలకు డబ్బులైతే రానున్నాయి. సో అది ఏ పథకం కింద రానున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇందులో ఒక తిరకాసు అయితే పెట్టడం జరిగింది. సో ఆ తిరకాసు ఏంటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో ఛానల్ అయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, రేపు రాష్ట్రంలో ఉండే రైతులందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా మరియు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నారండి. అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తున్నారు. సో ఇందులో రైతులకు రేపు 2000 రూపాయల చొప్పున రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులైతే విడుదల చేస్తారు. అలాగే రైతు భరోసా మరియు సున్నా వడ్డీ పంట రుణాల అమౌంట్ను రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపైతే విడుదల చేయరండి. కానీ రేపు విడుదల చేస్తున్నట్లు మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్లో మీరు క్లియర్గా చూడవచ్చు, ఈ విడత పిఎం కిసాన్ 2000 రూపాయలు మాత్రమే జమ అవుతాయని చెప్పేసి మనకు క్లియర్గా రాసున్నారు. అలాగే ఇంకో నోటిఫికేషన్ అయితే చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. ఇక్కడ రబీ 2021-22 సీజన్కు లబ్ధిదారులను ప్రభుత్వం గుర్తించింది. వీరి బ్యాంకు అకౌంట్లలో ఈ నెల 29వ తారీఖున 45.22 కోట్ల రూపాయలను జమ చేయనుందని చెప్పేసి ఈ నోటిఫికేషన్లో చెప్పారండి. లబ్ధిదారుల జాబితాను రైతు భరోసా కేంద్రాల్లో అధికారులు అందుబాటులో ఉంచనున్నారు. రైతులు వీటిని పరిశీలించి ఏమైనా తప్పులు ఉంటే సరిచేసుకోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. కింద ఇవ్వబడిన వెబ్సైట్లోకి వెళ్ళి కూడా లబ్ధిదారులు తమ పేరు ఉందో లేదో ఆన్లైన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లబ్ధిదారుడిగా ఉండి జాబితాలో పేరు లేకపోతే బ్యాంకు అధికారి ధృవీకరణ పత్రాన్ని రైతు భరోసా కేంద్రంలో అందించాలని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగింది. సో ఇందులో మీ అకౌంట్లకు సంబంధించినటువంటి తప్పులను సరిదిద్దుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ నెల 29న, అంటే రేపు కాకుండా ఎల్లుండి 45.22 కోట్ల రూపాయలను రాష్ట్ర ముఖ్యమంత్రి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగిందండి. సో రేపు మాత్రం కంపల్సరిగా 2000 మాత్రమే రైతుల ఖాతాల్లోకి అయితే రానున్నాయి. సో ఎల్లుండి మాత్రమే ఈ పంట రుణాలకు సంబంధించినటువంటి డబ్బులు, అలాగే రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే రానున్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.